హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అయిపోయిన తర్వాత మేము చేసుకున్న ఫస్ట్ నాన్ వెజ్ రెసిపీ ఇది. సండే స్పెషల్గా మా ఇంట్లో అందరికీ ఇష్టమైన రొయ్యల పలావ్ చేశాను. అది కూడా కొబ్బరి పాలు పోసి చేశాను. పలావ్ చాలా బాగుంది, కమ్మగా ఉంది, చక్కగా టేస్ట్. ఇలా చేయమని మా చిన్నమ్మాయి అడిగితే చేశాను నేను. ఎలా ఉందమ్మా అని అడిగితే చాలా బాగుందని చెప్పేసి చెప్తుంది. తను చిన్నపిల్ల అయినా టేస్ట్ ఎలా ఉందనే చెప్తుంది. Ingredients కూడా తనకి చెప్పకపోయినా మనం ఏం వేసి చేసామని కూడా చెప్తుంది. అంత బాగా తెలుస్తుంది తనకి. మరి ఇలాంటి టేస్టీ రొయ్యల పలావ్ నేను ఎలా చేశాను చెప్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా రొయ్యల మీద ఉండే పొట్టు మనం బయట శుభ్రం చేయించినా సరే, ఇంటి దగ్గర చేయించుకున్నా సరే, వెన్ను మీద నరం ఉంటుందండి, అది క్లీన్ చేసేసుకోవాలి మనం. తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. ఐదారు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. రొయ్యలోంచి water వస్తుంది కదా, ఆ water అంతా వంపేసుకుని కొంచెంసేపు మగ్గబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేను పలావ్ కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, tomato, పుదీనా, కొత్తిమీర అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. కొబ్బరి పాలతో చేస్తున్నానని చెప్పాను కదా, మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కొబ్బరి పాలు తీసుకోవాలి. మిక్సీలో వేసుకుని రెండు సార్లుగా పాలు తీసాను. ఒకసారి చిక్కటి పాలు, రెండోసారి పలచటి పాలు. ఇలా తీసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో basmati rice తీసుకుని కడిగి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాసు రెండు గ్లాసులు అయినాయి. కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే నానతా ఉంటే బియ్యం. ఈలోగా పలావ్ కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ, ఒకటి పెద్ద తీసుకున్నాను. సన్నగా చీలికల్లా కోసుకుంటే పలావులకు బాగుంటుంది. ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, tomato, కొత్తిమీర కూడా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పలావ్ కావాల్సినన్ని రెడీగా ఉన్నాయి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే పలావ్ చక్కగా మగ్గుతుంది అడుగంటకుండా. గిన్నె వేడైన తర్వాత oil వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. రెండు వంతులు oil తీసుకుంటే ఒక వంతు నెయ్యి వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది టేస్టీగా పలావ్. నూనె వేడైన తర్వాత బిర్యానీకి సంబంధించిన దినుసులు అన్నీ ఉంటాయి కదా, వాటితో పాటు Shah jeera, జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడకుండా ఉండాలి. మాడితే కనుక బాగోదు. మీకు కరకరలాడుతూ ఉండాలంటే కనుక జీడిపప్పు సపరేట్గా వేయించుకుని పక్కన పెట్టుకోండి. పలావ్ దినుసులు, జీడిపప్పు చక్కగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ చీలికలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి మనం కొంచెం Salt వేసుకుని వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ బాగా వేగాలి, మరీ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, కానీ వేగిపోవాలి కంప్లీట్గా.
Salt వేసి వేయించుకోవడం వల్ల ఉల్లిపాయలోంచి నీరు త్వరగా బయటకు వచ్చి ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. సాల్ట్తో పాటు కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోవచ్చు కావాలంటే. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలాంటి స్పెషల్ రెసిపీస్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది అయితే బాగుంటుంది, టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయింది. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుని వేయించుకోవాలి. నేను తీసుకున్న అరకిలో రైస్కి ఒక tomato సరిపోతుంది. కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి tomato ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ మారిపోతుంది. tomato కూడా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చి చిలుకలు వేసి వేయించుకోవాలి. చలికాలం ఆకుకూరలు చాలా బాగా వస్తాయి, చక్కగా ఫ్రెష్గా మంచి ఆకుకూరలు తినచ్చు హెల్తీగా. ఈ సీజన్లో బాగున్నట్లుగా ఏ సీజన్లోనూ అంత బాగుండవు చూడడానికి, అందుకే అన్నాను. ఒక్కో ఏరియాని బట్టి ఉంటుందిలేండి, మాకైతే ఈ సీజన్లో బాగుంటాయి ఆకుకూరలు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంతసేపు మగ్గనిచ్చి మనం ముందుగా ఉడకబెట్టి వండించుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. రొయ్యలు నేను ఉడకబెట్టి నేను వేయట్లేదండి, అవి రెండు కిలోల రొయ్యలు, అందులో సగం తీసుకున్నాను. అంటే కిలో రొయ్యలు తీసుకున్నాను. అరకిలో రైస్కి కిలో రొయ్యలు వేసుకున్నాను. రొయ్యలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత మనకు పలావ్ కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ పెరుగు వాడట్లేదు, కొబ్బరి పాలు పోస్తాను కాబట్టి నేను అచ్చంగా కొబ్బరి పాలతో చేస్తున్నాను. కొబ్బరి పాలతో చేసిన ఏ రెసిపీస్ అయినా కమ్మగా రుచిగా ఉంటాయండి. స్పైసీ ఎక్కువగా లేకుండా చేసుకోవాలి ఇవి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న పలావ్ కూడా మీడియం స్పైస్లో ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి తింటున్నాం కాబట్టి ఎక్కువ స్పైస్ లేకుండా ఇట్లా మీడియంలో చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రొయ్యలు కొంచెంసేపు మగ్గిన తర్వాత రొయ్యలకి రైస్కి సరిపడా మసాలాలన్నీ వేసుకోవాలి. Salt స్పూన్ అండ్ హాఫ్ వేసాను, కారం రెండు స్పూన్లకు వేసాను, ధనియాల పొడి ఒక స్పూను. ఇక్కడ biryani masala garam masala రెండు వేసుకున్నాను నేను. కొంచెం మిరియాల పొడి, పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మసాలా ఫ్లేవర్ రొయ్యలు బాగా పట్టుకునేలాగా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. చికెన్ మటన్ లాగా మనకు రొయ్యలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, రొయ్యలు కూడా ఫ్రై అయిపోయినాయి, అడుగు పట్టుకుంటుంది. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసుకుని కలుపుకోవాలి. మసాలాల్లో రైస్ వేగటం వల్ల ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇలా బియ్యం వేయకుండా ముందే కొబ్బరి పాలు వేసి మరిగించి చేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి, ఇలా చేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చేసే వాళ్ళకైతే ఎలానో తెలుస్తుందండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూస్తుంటే వీడియో తెలుస్తుందని చెప్తున్నాను. మనం వేసుకున్న మసాలాలు ఉప్పు కారాలు తెలియాలంటే ఇక్కడ కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత మనం చెక్ చేసుకుని వేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత కొంచెం జాగ్రత్త కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే రెడీగా పెట్టుకున్న కొబ్బరి పాలు పోసుకోవాలి.
నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. కొబ్బరి పాలు రెండు గ్లాసులు అయినాయి. మొత్తం మూడు గ్లాసులు పోసుకోవాలి. ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున. రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోస్తే ఒక గ్లాస్ water పోసాను. మొత్తం మూడు గ్లాసులు. ముందే కొబ్బరి పాలు పోసి మరిగించుకునే లెక్క అయితే ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా పోసుకుని మరిగించుకున్న తర్వాత బియ్యం వేసుకోవాలి. ఇలా వేస్తే కనుక గ్లాసు గ్లాసున్నర సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు మసాలాలు ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను కుక్కర్ మూత పెట్టాను అనుకుంటారేమో, జస్ట్ పైనే పెట్టాను ప్లేట్ లాగా. ఫ్లేమ్ హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకోవాలి. కొబ్బరి పాలు పోసిన తర్వాత గరిటతో జాగ్రత్త కలుపుకోవాలి, ఎలా పడితే అలా తిప్పకూడదు. జాగ్రత్తగా ఒకసారి తిప్పుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం గరిటతో కింద నుంచి రైస్ని కదిపినప్పుడు పైన ఉన్న కొబ్బరి పాలు జ్యూస్ కిందకి వెళ్ళిపోతుంది. అలా చిన్నగా కదుపుతూ మగ్గనివ్వాలి. రైస్ బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టుకుంటాం కదా, అలాంటి టైంలో గిన్నె పక్కన పెట్టేసుకుని పాన్ పెట్టుకుని దాని మీద పెట్టుకోవాలి. దాని మీద పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టేసేసుకోవాలి స్టవ్. చూస్తున్నారు కదా, రైస్ మగ్గిపోయింది. ఇలాంటి టైంలో కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. నెయ్యి పైన వేసుకోవడం వల్ల ఇట్లా టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు కంప్లీట్గా పలావ్ రెడీ అయిపోయింది. వెంటనే తీయకూడదు, నేను మీకు చూపించాలని చెప్పేసి గరిటె కదుపుతున్నాను. ఒక అరగంటను వదిలేయాలి. వదిలేసేసి సర్వ్ చేసుకోవాలి ప్లేట్లోకి. అప్పుడే పొడి పొడిగా వస్తుంది పలావ్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పలావ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఒక అరగంట ఆగిన తర్వాత చూపిస్తున్నాను మళ్ళీ. పలావ్ అయినా బిర్యానీ అయినా ఉడికిపోయిన తర్వాత ఒక అరగంట పాటు వదిలేయాలి, అప్పుడే బాగుంటుంది. ఈరోజు ఈ రొయ్యల పలావ్ మాతో పాటు మా వారు కూడా తిన్నారు, చాలా బాగుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.